గుడ్ మోర్నింగ్ డియర్, very గుడ్ morning, గుడ్ ఆఫ్టర్నూన్ మై లవ్, గుడ్ ఈవినింగ్ స్వీట్ హార్ట్, గుడ్ నైట్ మై డియర్ బ్యూటీ. ఇలాంటి ప్రేమ పలుకులు అనమాట, అన్ని చిలక పలుకులు. ఇవే ప్రేమికులందరూ కూడా ఇప్పుడు ఈ జనరేషన్లో మాట్లాడుతుంది. ఇవి ఉంటేనే ప్రేమ ఉన్నట్లా, ఇవంటేనే ప్రేమ ఉన్నట్లా, ఏంటో తెలీదు. ప్రతి ఒక్కళ్ళు కూడా వెరైటీ వెరైటీకి మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రస్తుత కాలంలో రోజు ఒకరిపై ఒకరికి ప్రేమ ఉండే ఫోన్ మాటలు ఇవి. అవన్నీ మూటలు కట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి విసురుతుంటారు. ఈ కాలం మెజార్టీ ప్రేమికుల ప్రేమ గుర్తులు మామూలుగా ఉండవు. ప్రతి ఒక్కళ్ళు కూడా వాడి తాలూకు ఊసుల్ని చెప్పుకుంటూ అలాగా ప్రేమ అంటే రెండు మనసుల గుసగుసలను, ప్రేమ అంటే ఇరువురి పట్ల ఒకరిపై ఒకరికి ఉండే నమ్మకం అంటూ సరదాగా చెప్పుకుంటూ టైంపాస్ చేస్తుంటారు. అటువంటి ప్రేమ సోషల్ మీడియా టైంలో బాగా కలుషితమైంది. అంటే ఖచ్చితంగా అవును, బాగా కలుషితమైంది. కారణం ఏంటంటే రోజుకు బ్రేకప్లని, అవని ఇవని గొడవలని గందరగోళం జరుగుతుంది. అసలు ఏంటి వీళ్ళందరూ ప్రేమ అంటే ఇలా అంటున్నారు, నిజంగా ఇది ప్రేమేనా అనిపిస్తుంది ఒక్కోసారి. నాలుగు అబద్ధ ప్రేమలు అలా వచ్చి ఇలా పలకరించి ముద్దాడి వెక్కిరించి వెళ్ళిపోతాయి, వెక్కి వెక్కి ఏడ్చేలా చేస్తాయి. ఈ రోజుల్లో నిజమైన ప్రేమను అనుభవిస్తుంది ఎవరు? అబద్ధపు ప్రేమలో నలిగిపోతూ నోరు పెగలని వారు ఎందరో ఉన్నారు. గుండెలోని బాధకు నోటిలోని మాటకు సంబంధమే లేకుండా మేము ప్రేమికులం, మేము ప్రేమించుకుంటున్నాం అనే అబద్ధంలో బతుకుతూ అందమైన అబద్ధాన్ని మోస్తున్నారు. ఈ ప్రశ్నలన్నిటికీ ఒక దగ్గర సమాధానం దొరుకుద్దబ్బా. ఈ జనరేషన్ పిల్లలకి కానీ, కొంచెం పెద్దవాళ్ళకి కానీ, నిజంగా ప్రేమలో ఉన్నాం అనుకునే వాళ్ళకి కానీ, ప్రేమలో ఉండాలి అనుకునే వాళ్ళకి కానీ, వాళ్ళందరికీ ఒక ఫ్రెష్ ఫిలిం చూశాను. ఆ సినిమా పేరు love O T P, love over torture, over pressure torture. ఈ సినిమా తాను చేస్తుంది లవ్ అనుకునే ప్రతి ఒక్క హీరోయిన్తోని హీరో ఎలా ఫీల్ అయ్యాడు, హీరో మరో హీరోయిన్కి ఎందుకు ఫిక్స్ అయ్యాడు, ట్రైలర్లో చూపించినట్టు ఒక సీన్లో చూపిస్తారు, హీరో ఊపిరాడట్లేదు, ఏమవుతుందో తెలియట్లేదు అన్నట్టుగా. ఇవన్నీ కూడా ఎందుకున్నాయి, ఎందుకు ఎందుకు ఇంత ఊపిరాడినంత ప్రేమ ఏమవుతుంది అని తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా love otp సినిమాని థియేటర్లో చూడండి. డెఫినెట్గా ఎంటర్టైన్ చేస్తుంది. ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీని ఇలా కూడా చెప్పొచ్చా, ఇంత సింపుల్గా చెప్పొచ్చా, ఇంత ఎన్నో ఎమోషన్స్ ఉంటాయి ఒక సినిమాలో, ఆ కథలో కానీ కథనంలో కానీ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటివన్నీ చూపించాల్సిన దర్శకుడు చాలా ఆడతా పాడతా సరదాగా అలా చూపించేశాడు. ఆ సినిమా దర్శకుడే హీరో కూడా.
ముఖ్యంగా అతను కన్నడలో పదమూడు సినిమాలు చేశాడు. తెలుగులోకి మొట్టమొదటిసారి డైరెక్ట్గా వచ్చి తీయాల్సిందే అంటూ రాజీవ్ కనకాల గారు, ప్రమోదిని ఇట్లాంటి వాళ్ళందరినీ పెట్టుకొని ఈ సినిమాని తెలుగులో కూడా స్ట్రైట్గా తీసి రెండు రాష్ట్రాల్లో, ఒక పక్క తెలుగులోను ఇంకో పక్క కన్నడలోను రెండు స్ట్రైట్ ఫిలిమ్స్ని చేశాడు. ముఖ్యంగా రాజీవ్ కనకాల గారిని పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అంతా ఆయనదే అన్నట్టుగా నడుస్తుంది. ఏ సినిమా చేసినా ఆ సినిమా హిట్ అలాగా అనిపించుకుంటున్నారు. అవన్నీ మేము అబ్జర్వ్ చేసి ఆయన్ని బెంగళూరుకి తీసుకెళ్ళాం. బెంగళూరులో కూడా ఒక మంచి రోల్ తీసుకెళ్ళాం. మేము ఇక్కడికి రావటం మొదటిసారి అయితే ఇక్కడి నుంచి రాజీవ్ కనకాల గారు కన్నడకి రావటం కూడా మొదటిసారి. నిజంగా చాలా చాలా బాగా చేశారు. మాకు నిజమైన ఒక క్యారెక్టర్ని నిలబెడటానికి రాజీవ్ కనకాల చాలా హెల్ప్ చేశాడని చెప్పేసి హీరో గారు చెప్పడం మనకు తెలుసు. అయితే ఈ సినిమాకి సంబంధించి మాత్రం చాలా విషయాల్లో మామూలుగా అసలు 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 ఎవరికి నవ్వే రాదనుకునేవాడు కూడా సినిమా చూస్తే బలవంతంగా ఇలా సీరియస్గా చూసినవాడు కూడా ఒక పదిహేను ఇరవై సార్లు నవ్వుతాడు. ఇలాగా అవుతుంది అనుకుంటే అలా అవ్వదు. ఒక సినిమా బ్యూటిఫుల్గా ఉండి కొంచెం వెరైటీగా ఉండింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్లస్లు అన్నీ ఉంటాయి. ఇలాంటి ప్లస్ల్లో ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి చెప్పుకోవాల్సింది చాలా ప్రొడక్షన్ వాల్యూస్ చక్కగా ఉన్నాయి. ఎంత చక్కగా అంటే ఆ ఒక చిన్న ఏరియా చుట్టూ తిరుగుతుంటుంది కథా కథనం, ఆ ఆరుగురు ఏడుగురు మనుషుల చుట్టూ మాత్రమే తిరుగుతుంది. ముఖ్యంగా సనా క్యారెక్టర్ చేసిన స్వరూపిణి గురించి కానీ, అలాగే నక్షత్ర క్యారెక్టర్ చేసిన జాన్విక గురించి కానీ మాట్లాడాలి. ఎందుకంటే ఆ ఇద్దరు అంత పర్ఫెక్ట్గా కథకి కుదరకపోతే ఈ కథకి వాల్యూ ఉండేది కాదు. అలాగే ఫాదర్ క్యారెక్టర్లో ప్రేమ అంటేనే అసలు పడదు. నిజంగా ప్రేమ అంటే పడని తల్లిదండ్రులు ఎందుకుంటారు, అసలు ప్రేమ అంటే ఎందుకు గిట్టదు అనే దానికి చాలామందికి నిజంగా ప్రేమ పెళ్ళిళ్ళు నచ్చవు. అలాగని కొడుకుని అసలు ఆఖరికి ఓటీపీ ఆయన ఫోన్కి సంబంధించిన ఫోన్ కాల్ లిస్ట్తో పాటు ఇన్స్టాగ్రామ్లు సోషల్ మీడియాకి సంబంధించిన లిస్ట్తో పాటు ఫోన్పే కూడా చెక్ చేస్తుంటే ఒక తండ్రి క్యారెక్టర్లో రాజీవ్ కనకాల అద్భుతంగా నటించారు. ఇక దర్శకుడు హీరో గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఆ టైమింగు, ఒక పక్క అతను నటిస్తా ఇలాంటి ఒక మంచి కథ రాసుకొని దానికి తగ్గట్టుగా అందరినీ చూసుకోవటం అంటే చాలా చాలా కష్టం. అట్లాంటి టాపిక్స్ సంబంధించి అన్నీ తీసుకున్నది నెంబర్ వన్గా తీసుకున్నాడు. నెగిటివ్స్ టాపిక్ వద్దాం. నెగిటివ్స్ టాపిక్ వస్తే అంత బాగానే ఉంది. ఒక ఫాదర్కి ఒక లవ్ అంటే ఇష్టం లేదు. అది ఎందుకు ఇష్టం లేదు, ఎందుకు ఇష్టం లేదనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. దానికి ఒక రీజన్ చెప్తే బాగుండేదేమో అనిపించింది. అలాగే నెక్స్ట్ అక్కడక్కడ ఫస్ట్ హాఫ్ అంతా అసలు తెలియకుండా అలా వెళ్ళిపోతుంటుంది, గాల్లో వెళ్ళిపోయినట్టు. సెకండ్ హాఫ్లో చిన్న చిన్న బ్రేక్స్, స్పీడ్ బ్రేక్స్ పడ్డట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అవి కనుక లేకపోతే ఇంకా బాగుండేదేమో, బట్ అవన్నీ కూడా ఉంటేనే సినిమా అవుతుంది కాబట్టి అవి కూడా ఉన్నాయి అనిపించింది. ఇకపోతే లవ్ ఓటీపీకి సంబంధించి నాటిరంగి అనే ఒక క్యారెక్టర్ కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వరుణ్ అనే ఒక పాత్రలో హీరో ఫ్రెండ్గా అక్షయ్ అలియస్ అక్కి చే పక్కన ఉండే త్రూ అవుట్ క్యారెక్టర్ అది చాలా బాగా చేశాడు అతను కూడా. ఇలాగ చేసిన తక్కువ క్యారెక్టర్లు అయినా కూడా అన్నీ కూడా కుదిరాయి. ముఖ్యంగా మదర్ క్యారెక్టర్లో ప్రమోద్ని చాలా పర్ఫెక్ట్గా అందరికీ తెలిసిన యాక్టర్ కాబట్టి ఇక్కడ తెలుగులో గాను అటు కన్నడలో కానీ ఈ సినిమాకి చాలా హెల్ప్ అయింది. ఇకపోతే ఈ సినిమాకి సంబంధించి కెమెరామెన్ కొత్తోడు, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ చాలా బాగా చేశాడు. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ పర్ఫెక్ట్గా కుదిరారు, ఎక్కడెక్కడ ఏం కావాలి ఎలాగని. ముఖ్యంగా మాట్లాడితే కొరియోగ్రాఫ్ చేసిన బాబా మాస్టర్ గురించి ప్రత్యేకంగా మాట్లాడాలి. బాబా భాస్కరు ఎంతంటే అంత పర్ఫెక్ట్గా, ఎంత అవసరమో అంతే డ్యాన్స్ చేయించాడు. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది ప్రతి ఒక్కటి కూడా. love otp సినిమాకి సంబంధించి tag telugu ఇస్తున్న rating three out of five. నేను మీ శివ మల్లాల.